బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉగాది సేవా వేడుకలు ఆహారంతో ఆరోగ్యం స్వచ్ఛ భారత్ సాయి సత్యనారాయణ రాజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం వడ్డిగూడెంలో ఉగాది సేవా వేడుకలు తెలుగువారి నూతన సంవత్సరం విశ్వావసులోనికి అడుగు పెడుతున్న సందర్భంగా సాయి సత్యనారాయణ రాజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేద విద్యార్థులకు వృద్ధులకు అన్నార్థులకు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా సత్యనారాయణ రాజు ఎస్ఓ నారాయణరాజు రాజు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఆరులో బండారులంక వచ్చి సాయి సత్యనారాయణ ఫౌండేషన్ ఏర్పాటు చేసి రెండు వేల ఐదులో సాయిబాబా ఆలయం నిర్మించి మెరిట్ విద్యార్థులకు సిల్వర్ మెడల్స్ అందించడం లేని విద్యార్థులను చదివించడం బాగా నిరుపేద కుటుంబ విద్యార్థులు దత్తత తీసుకోవడం వంటి కార్యక్రమాలు కొనసాగిస్తున్నామని ఈ సేవలను మరింత విస్తృతం చేయాలనే ఆలోచనతో మడ్డుగూడెంలో స్థలం తీసుకుని ఆహారంతో ఆరోగ్యంతో కార్యక్రమంతో ప్రజలు మంచి ఆహారాన్ని తీసుకుని ఆరోగ్యంగా ఉండాలని స్వచ్ఛ భారత్ కార్యక్రమంతో ప్లాస్టిక్ నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నావని తెలియజేశారు

సత్యనారాయణ రాజు సన్ ఆఫ్ రాజు బండార లంక ఈ సాయి రాజు ఫౌండేషన్ అనేటువంటిది నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చాను అప్పుడు రాజు ఫౌండేషన్ అని చెప్పేసి ఏర్పాటు చేశాను ఆ తర్వాత మనం రెండు వేల ఐదులో మనం అక్కడ సాయిబాబా గుడి కట్టింగ్ నుంచి కూడా ఈ ఫౌండేషన్ ఇది చేసుకుంటూ మనం ఆ స్కూల్లో బెరేస్ట్ స్టూడెంట్స్ వచ్చినటువంటి వాళ్ళకి సిల్వర్ మెడల్స్ మామిడి ఎవరైనా లేని విద్యార్థులు ఉంటే వాళ్ళకి మనం పుస్తకాలు ఇవ్వటం ఒక ఇంకా బాగా లేనటువంటి ఆ పిల్లల్ని దత్తత చేసుకుని మనం చదివించటం ఆ రకంగా మనం ఈ కార్యక్రమాలు చేసుకొస్తూ ఉన్నాం మనం మామూలుగా ఇలా ముందుకు వెళ్తూ ఉన్నాం తర్వాత మళ్ళీ ఈ మధ్య కాలంలో మళ్ళీ మాములుగా ఇక్కడ ఈ అమలాపురం ఒడ్డుగుడుగులో ఈ సైట్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఫౌండేషన్ దాన్ని మళ్ళీ ఇంకా ముందుకు నడిపించాలని చెప్పేసి ఆహారంతో ఆరోగ్యం అనే కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను ముందుకు వెళ్తున్నాను ముందుకు వెళ్తున్నాను ముందుకు వెళ్తున్నాను అప్పుడు మామూలుగా ఈ ఇక్కడ నేను ఈ స ఈ ఒడివోళ్ళలో స్థలం తీసుకొని ఉద్దేశం ఏంటంటే ఆహారంతో ఆరోగ్యం అంటే ఆహారం తీసుకో ఆరోగ్యం కాపాడుకో ఎవరైనా సరే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అంతా కూడా కలర్ ఫుడ్ ఇవన్నీ తినేస్తున్నారు ఇది చేయటం నాకు ఆల్రెడీ ప్లాస్టిక్ యూనిట్ ఉంది దాని కార్యక్రమంతో స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం మొన్న మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు చేయమన్నప్పుడు మన పదిహేనో తారీఖుని మన ఇద్దరు పళ్ళు దగ్గర నేను కాంటాక్ట్ చేసి అక్కడ ఇచ్చేసి వాళ్ళందరికీ కూడా నేను ఆల్రెడీ మేము పొల్యూషన్ డిపార్ట్మెంట్కి మేము మాకు ఆల్రెడీ పొల్యూషన్ సర్టిఫికేట్ అయ్యి ఉన్నాయి దాని గురించి మేము ఎందుకు వెళ్తాం కూడా నాకు ఇప్పుడు భవిష్యత్తులో చేసే ఉద్దేశం ఏంటంటే ఈ ప్లాస్టిక్ ఎవరో కూడా బయట పాడేయకూడదు దానికి తగిన సొమ్ము ఇవ్వని కారణంగా ఎవరో ఏడటానికి అయ్యి ఇష్టపడట్లేదు నేనేమనుకున్నానంటే ఒకవాళ్ళకి ఆ కేజీ వాటర్ బాటిల్ తెచ్చి ఇచ్చారంటే ఒకవేళ ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ మామూలుగా వెజిటబుల్స్ కానీ వాళ్ళకి రీజనబుల్ రేటుగా ఇచ్చి వాళ్ళకి ఇది చేసి ఇక్కడ స్వచ్ఛ భారత్ కింద ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటూ కూడా నేను మామూలుగా ఇదివరకు ఏంటంటే నా సాయి సస్టర్లో ఫౌండేషన్ ఇప్పుడు గురించి స్వచ్ఛ భారత్ లోగో కూడా ఇచ్చేసి మాకు ఒక మాకు ఒక ముప్పై మంది కుర్రవాళ్ళు ఉన్నారు వాళ్ళ యూనిట్ అంతా కూడా ఇది చేసి సర్వీస్ చేసి ఇది చేసి స్వచ్ఛ భారత్గా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను